ఈరోజు సీఎం గారు ఆయన చెల్లెలు కుటుంబ సభ్యులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే పరిస్థితుల్లో కూడా లేరు. సొంత చిన్నాన్నను హత్య చేసి కనీసం కుటుంబ సభ్యులే ఈ హత్యను వెనక్కి వేసుకొస్తూ ఉంటారని అని చెప్పని మరుగున పెడతా ఉన్నారనే ఉద్దేశంగా చెల్లెలే వాదిస్తూ ఉంటే లేదు. అవినాష్ రెడ్డిని అర సిబిఐ అరెస్ట్ చేసేదానికి ఎన్ని రకాల డ్రామాలు ఆడినారు, ఎన్ని రకాల హాస్పిటల్ దగ్గర డ్రామాలు ఆడి చేసిన ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఏ నేరము చేయకుండా, నేరం రుజువు కాకుండా కొల్లు రవీంద్ర గారు కానీ అచ్చెన్నాయుడు గారిని కానీ హత్యా నేరాలు మోపి ఇంటి చుట్టూ పోలీస్ బందోబస్తును పంపించి నైట్కు నైట్ అరెస్టులు చేసి జైలుకు పంపి ఇంతవరకు ఏం జరిగిందని కూడా తెలియని ఎలా అంత ఉద్రిక్త చూపించిన ఈ వ్యక్తిని సొంత ఇంటి మనుషులే హత్య చేసినారు. అన్ని అన్ని రూపాలు అన్ని కూడా బయటపడతా ఉంటే కూడా కనీసం సిబిఐకి కూడా మీరు సహకరించకుండా అవినాష్ రెడ్డిని వెనక్కి వేసుకొని వచ్చి మీ మనుషులు వెనక్కి వేసుకొచ్చేదానికి ఎవరినైనా చంపొచ్చు, ఎవరినైనా ఇది చేయొచ్చు. ఈరోజు ఈరోజు పేపర్లో చూస్తే మీ చిన్నాన్నగారు కూతురు మీ సొంత చెల్లెలే కావచ్చు, ఆమె అడిగే ప్రశ్నలకు మీరు ఏం సమాధానం చెప్తారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయ్యిండే ఏదైనా చిన్న లేనిది కూడా సృష్టించి ఈరోజు జైలు కేసులు బనాయించి మమ్మల్ని అందరినీ కూడా కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిప్పు తిప్పుతున్నారే, ఈ న్యాయం మీకెందుకు వర్తించదు అని చెప్పి మేము సూటిగా ప్రశ్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. దగ్గరలో ఎలక్షన్ వస్తూ ఉంది, దీని ప్రభావం ఉండకుండా పోదు. ప్రజలందరూ కూడా న్యాయం న్యాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వచ్చే రాబోయే ఎలక్షన్లలో ఏ విధంగా మీకు చెప్ప బుద్ధి చెప్పాలనే ఉద్దేశంగా అందరూ కూడా కాసుకొని ఉన్నారు. అన్యాయం అక్రమం ఎల్లకాలం జరగదు. ఎప్పుడూ కూడా న్యాయంగా ప్రవర్తించిందే కొన్నాళ్ళు జరిగింది. మనం అన్ని చూసినాం, ఎన్నో పురాణాలు చూసినాం, అన్ని చూసినాం. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళ పైన ఇంకా ఖర్చు సాధింపు ఎందుకు రేపో మాపో మాకు వెనక్కి ఎలక్షన్ డిక్లేర్ అయితే ఉంటూ కూడా ఇప్పుడు కూడా ఎవరు కూడా ఆ పోలీసులను ఎగదోలుతారు, ఈ పోలీసులను ఎగదోలుతారు, అక్రమమైన కేసులు పెట్టేదానికి ఈ దీని మీద ఉండారు. కానీ రాష్ట్రాన్ని బాగు చేయాలా, ప్రజలకు ఆదుకోవాలన్న ఉద్దేశం మీకు ఎక్కడా కనపడలేదు. ఈ ఈ విషయం గురించి ప్రజలు ఆలోచన చేసి మీకు తగు నిర్ణయం ఇస్తారని చెప్పి కూడా సెలవు తీసుకుంటున్నాను.